Hi hello welcome back to my channel. This is Anusha. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. అందరూ ఎలా ఉన్నారు? చాలా డేస్ అయింది నేను వీడియోస్ కూడా పోస్ట్ చేయక. ఈ హాలిడేస్ వల్ల మేము వెకేషన్కి వెళ్ళాము, ఇంకా పిల్లలతోటి టైం స్పెండ్ చేస్తూ కుదరలేదు వీడియోస్ కూడా నాకు పోస్ట్ చేయడానికి. ఇక్కడ మా బుడ్డమ్మది బర్త్డే ఉంది డిసెంబర్ థర్టీ ఫస్ట్. ఇంకా సో అందుకోసము కేక్ కోసం వచ్చామన్నమాట. కేక్ కోసం వస్తే తను వచ్చేసేసి నాకు చాక్లెట్ కేకే కావాలి, ఇంకేం వద్దు అని చెప్పి నేను వస్తానని చెప్పింది మాతో పాటు. ఇంకా నేనే సెలెక్ట్ చేసుకుంటానని చెప్పి కేక్ తీసుకొచ్చాము. బట్ కేక్ అయితే ఫ్లాపు, అది డబుల్ చాక్లెట్ అంటే ఓవర్ స్వీట్ ఉంది, అంత స్వీట్ తినలేకపోయామన్నమాట మేము.
బ్లో హనీ, బ్లో చేయి.
Happy birthday,
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Mahasri, happy birthday to you.
happy birthday, happy birthday dear Sri Anushu. Yo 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 yo.
కానీ కట్ చేయి, ఏ కట్ చేయి.
I'm gonna cut it.
Okay.
Ooh. Mm. Okay, that's a small piece.
పెట్టినా కొంచెం హనీ,
Wait.
నేను పెడతా. హ్యాపీ బర్త్డే నాన్న. స్టిక్కర్ పోగొట్టేశావు.
Happy birthday బుడ్డమ్మా.
Which sticker?
ఇద్దో శ్లోక.
హ్యాపీ బర్త్డే దిచ్చు.
అదియా
నోట్లో పెట్టుకోము.
నేను పెట్టేసి నీకు బౌల్లో పెట్టి స్పూన్ ఇస్తా.
Look, I got another piece.
ఇంక ఇదంతా వెకేషన్ టైం కదా, ఫ్రెండ్స్ కూడా అందరు వెకేషన్కి వెళ్ళి ఉంటారు, ఎవరు ఉండరు. New Year ఉంది, నెక్స్ట్ డే బిజీ ఉంటారనేసి మేము కొన్ని డేస్ అయ్యాక చేద్దామంటే ఆమె ఏడ్చింది, నువ్వు నా బర్త్డేకి ఎవ్వరు రారా అది ఇది అని ఏడుస్తుంటే ఇంకా తన ఫ్రెండ్స్ ఇద్దరిని, తన క్లోజ్ ఫ్రెండ్స్, ఇంకా వాళ్ళిద్దరిని జస్ట్ పిలిస్తే ఇంకా వాళ్ళిద్దరితో పాటు కేక్ కట్ చేసుకొని ఇంకా బాగానే ఆడుకున్నారు ఒక వన్ ఆర్ టూ అవర్స్. ఇంకా ఇక్కడ ఫుడ్ కూడా స్పెషల్ ఏం కావాలి అంటే తనకి లెమన్ రైస్ అంటే ఇష్టం అనేసి ఇంక ఇక్కడ నేను లెమన్ రైస్ చేసేస్తున్నాను. ఇంకా వాళ్ళ పిల్లల్ని కూడా ఫ్రెండ్స్ని తినమంటే వాళ్ళు ఇంకా కేక్ కొంచెం తినేసేసి ఇంకా ఆడుకుంటూ ఉన్నారు కదా, ఆడుకుంటూ ఉండి ఇంకా ఫుడ్ తినలేదు. ఇంకా అలాగా నేను ఇక్కడ వచ్చేసేసి లెమన్ రైస్ ప్రిపేర్ చేసేస్తున్నాను జస్ట్. ఇంకా కొంచెం కర్డ్ రైస్ కావాలంటే కర్డ్ రైస్ కూడా తినేయొచ్చు కదా అని అనేసి. ఇంకా మళ్ళీ ఆమెకైతే చింతపండుది కూడా నచ్చదు, ఓన్లీ లెమన్ వేసిందే కొంచెం వేరుశనగ పప్పులు పీనట్స్ ఎక్కువ వేస్తే తనకి ఇష్టం అనేసి. ఇంకా పాపం తనకి బర్త్డే కదా, తనకి ఇంకా స్వీట్ కూడా ఏం చేయలేదు, ఎందుకంటే కేక్ ఉన్నాయి, కప్ కేక్స్ ఉన్నాయి, ఇంకా స్వీట్ చేసినా మళ్ళీ మేమే తినాలి. నెక్స్ట్ డే New Year కదా, న్యూ ఇయర్కి ఎలాగో చేస్తాం కదా అని అనేసి నేను ఇంకా ఈరోజు ఏం చెయ్యలేదు స్వీటు, ఇంకా అవి తినేస్తామని. ఇంకా అందుకని లెమన్ రైస్లో ఎక్కువ పీనట్స్ వేసేసి ఇంకా లెమన్ రైస్ చేసేసాను. ఇంక ఈరోజు ఫుడ్ కూడా పెద్ద ఎక్కువగా కుక్ చేసింది ఏం లేదు, కొంచెం అలాగే చిల్ అవుతూ కూర్చున్నామన్నమాట ఇంకా ఫుడ్ కుక్ చేసేసేసుకొని.
ఇంకా చూడాలి చాలా వేసాను నేను. ఇంకా ఇక్కడ నేను కర్రీ లీవ్స్ వేయడం మర్చిపోయాను. అందుకని చెప్పేసి మళ్ళీ ఆ కొంచెం ఆయిల్ వేసి పోపు వేసి ఇంకా అది వేసేసాను. తర్వాత ఇంకా అందరూ new year next day new year కదా, అందరూ బిజీగా ఉండుంటారు. ఎలా చేసుకున్నారు అందరూ New Year? మాకైతే అసలు ఈరోజు ఇంకా టెంపుల్కి వెళ్దామని అనుకున్నాం, కానీ ఇంక ఇక్కడ మాకు రెయిన్ పడుతూనే ఉంది. New Year రోజు మాకు థర్టీ ఫస్ట్ ఫస్ట్ అట్లా ఫుల్ రెయిన్ అనమాట. ఇంకా New Year రోజు అయితే అసలు మేము ఇంకా కిందికి వచ్చేసేసరికి ఫుల్ రెయిన్ పడుతుంది. అది కూడా షూట్ చేశాను, చూపిస్తాను. ఇంక ఇక్కడ లెమన్ రైస్ నేను ఇంకా కుక్ చేసేసుకొని ఇంకా కాసేపు అలాగ పిల్లలు ఆడుకుంటుంటే మేమైతే టీవీ చూసి ఎంజాయ్ చేసేసుకున్నాము. డే అలాగా సింపుల్గా అయిపోయింది. ఇంట్లో నుంచి బయటకు ఎక్కడికి వెళ్ళలేదు, అయితే కాలు కూడా బయట పెట్టలేదు మేము New Year రోజు థర్టీ ఫస్ట్ రోజు. ఇంకా తను వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ తెచ్చారు కదా, ఇంకా ఆ గిఫ్ట్ తోటి అక్కడే కూర్చొని అవి బీట్స్ అనమాట. అమ్మాయిలకి క్రాఫ్ట్ చాలా ఇష్టం, నచ్చుతుంది కదా. ఇంకా వాళ్ళు ఏం చేశారంటే బ్రేస్లైట్స్, చైన్స్ అలాగా ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇంకా నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళకి హెల్ప్ కావాలంటే హెల్ప్ చేస్తున్నాను. పాపం థ్రెడ్ అది తీయని వాళ్ళు పెట్టను, ఒక్కొక్కరు అయితే త్రీ ఫోర్ టైమ్స్ పెట్టారనమాట. అది బ్రేక్ అయిపో అంటే జస్ట్ ఇలా పైకి అనేసామంటే బీట్స్ అన్నీ పోతాయి కదా. కానీ అమ్మాయిలకి ఇలాంటివి చాలా ఇష్టం ఉంటుంది. అబ్బాయిలు అంతా ఓపిక్గా కూర్చొని అలా చెయ్యరు, కానీ అమ్మాయిలు అయితే ఎంత టైం అయినా ఇలాంటి వాటి మీద బాగా స్పెండ్ చేస్తారు. ఇంకా సరేలే అనేసి నేను కూడా ఇంకా అలానే కూర్చున్నాము. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ దాకా అలానే కదలకుండా కూర్చొని వాళ్ళు కాసేపు ఆడుకున్నారు, కేక్ తిన్నారు. తర్వాత ఇలానే ఒక ఫార్టీ మినిట్స్ కూర్చొని అవి అలా బీట్స్ అవి చేసుకుంటూనే ఉన్నారు. ముగ్గురు బ్రేస్లైట్స్ చేసుకున్నారు. మళ్ళీ క్యూట్ క్యూట్గా ఉంటాయి కదా అవి, చిన్న చిన్న పూసలు అవి వెక్కించుకోవడము. మా బొడ్డామైతే ఇలా నేను నెక్లెస్ చేసుకుంటానని చెప్పి చేసుకుంది. తర్వాత ఫైనల్లీ మళ్ళీ నాకు ఇది వద్దు, నేను బ్రేస్లెటే చేసుకుంటానని చెప్పి అవి తీసేసి బ్రేస్లెట్ చేసుకుంది. ఇంకా ఫుడ్ తర్వాత ఫ్రెండ్స్ వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఫుడ్ తినేసి ఇంకా వాళ్ళు పడుకొని ఈవినింగ్ లేచి అలా అయిపోయింది. ఇంక ఇది New Year రోజు ఫుల్ రెయిన్ అనమాట. మాకైతే మార్నింగ్ మేము లేచేసరికి కొంచెం లేట్గానే లేచాము, ఎందుకంటే డార్క్గా ఇలా రెయిన్ పడుతూ సౌండ్ వస్తుంటే అలా పడుకున్నాము. ఇంకా మేము ఫుల్ ఆయిల్ పెట్టుకున్నాం New Yearకి హెడ్ బాత్ చేద్దామనేసి. ఇక్కడ వచ్చేసేసి మార్నింగ్ మా దీక్ష కోసం ఈరోజు నేను పూరీ చేస్తున్నాను. చల్లగా ఉంది కదా వెదరు, ఆ వెదర్లో ఇంకా వేడివేడిగా పూరీలు చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అందులో మా దీక్షకి చాలా ఇష్టము, వాడికి ఆనియన్ కర్రీతోనే ఇష్టం అనమాట పూరి. ఇంకా అందుకని ఇక్కడ నేను ఆనియన్ కర్రీ చేస్తున్నాను. కర్రీ అవి చేసి పెట్టేసి ఏమైనా షవర్ చేసేసి వచ్చి తర్వాత మనము ఇంకా దేవుడికి పెట్టేసుకొని తినొచ్చు కదా అని అనేసి ఇంకా జస్ట్ నార్మల్గా పోపు వేసేసుకొని ఆ పోపులో నేను పచ్చెనగపప్పు ఉంటుంది కదా అది కొంచెం ఎక్కువ వేస్తాను, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా మీరు పొటాటో కూడా వేసుకోవచ్చు. మా దీక్షకి జస్ట్ ఇలా ఆనియన్ కర్రీ ఒక్కటే ఇష్టము, పొటాటో వేస్తే వాడికి నచ్చదు, ఎందుకో తెలియదు. ఇంకా అందుకని.
నేను జస్ట్ ఇది మాత్రమే చేశాను. ఇంకా తర్వాత వచ్చేసేసి ఇంకా వాళ్ళు తినేస్తారనేసి ఇంకా నేను ఇంకా షవర్ కూడా చేయకుండానే ఫస్ట్ ఇంకా పూరీలు కూడా చేసి పెట్టేసేసి ఇంకా మనం వెళ్ళాము. అప్పటికే మేము లేట్గా లేచాము. Almost nine thirty nine forty అయిపోయింది. ఇంకా ఇవన్నీ పూరీ ప్రెస్ ఉంటుంది కదా, నేను దాంతోనే చేశాను. ఇంకా నార్మల్గా ర రుద్దాలి అని అంటే అవి చాలా టైం టేకింగ్, అంత టైం నేను చేయలేనులే, ఓపిక లేదు అని అనేసి ఇంకా ఇవి చేసేసుకున్నాం అనమాట పూరీలు. అదే పూరీలు పొంగడానికి పూరీలు పిండి కలుపుకునేటప్పుడు దాంట్లో వన్ టేబుల్ స్పూన్ వచ్చి సూజీ రవ్వ వేశాను. బాగానే పొంగాయి. అన్నీ పొంగలేదు కానీ చాలా వరకు అయితే మెజారిటీ పూరీలు పొంగాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. అలా బయట వర్షం పడుతూ ఇలా వేడి వేడిగా పూరీలు తింటూ ఉంటే సూపర్ ఉంటుంది కదా. ఇంకా పిల్లలకు వచ్చేసేసి ఇంకా ఈ పూరీలు చేసి పెట్టేసి వాళ్ళు తింటూ ఉంటారు, మేము షవర్ చేయొచ్చు అనేసి నేను ముందే చేసి పెట్టేసేసుకొని మన ఇంకా షవర్కి వెళ్ళిపోయాను. ఇంకా టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం కానీ ఆ వర్షం పడుతుంది కదా, పిల్లలు కూడా మేము రామ్ రామ్ అని స్టార్ట్ చేశారు. ఆ ఫుల్ రెయిన్లో మాకు కూడా ఇంకా వెళ్ళాలనిపించలేదు. నార్మల్గా ఉండుంటే వెళ్ళే వాళ్ళము, బట్ రెయిన్ పడుతుంది కదా అనేసి ఇంకా అది కూడా స్కిప్ చేసేసాము, టెంపుల్కి కూడా వెళ్ళలేదు. ఇంకా హ్యాపీగా పూరీలు చేసేసుకొని ఆ పిల్లలకి వాళ్ళకి ప్లేట్లో పెట్టించేసేస్తే వాళ్ళు తినేసేస్తారు. ఇంకా చక్కగా ఆ కర్రీ అవి వేసి వాళ్ళకి ఇచ్చేసేసాను. వాళ్ళు తిన్న తర్వాత ఇంకా మేము వెళ్ళి షవర్ చేసి వచ్చాను. ఇంకా వాళ్ళు కొంచెం మేము వచ్చి తినేసరికి లేట్ అయిపోయింది. ఇంకా లంచ్కి వచ్చేసేసి మేము ఇంకా బయట ఆర్డర్ చేసుకుందాంలే, నాకు తెలియదు బట్ నేను నార్మల్గానే వచ్చి మళ్ళీ స్నానం షవర్ చేసి తినేసి కుక్ చేయొచ్చు అనుకుంటే ఇంకా మా హస్బెండ్ ఫుడ్ బయట ఆర్డర్ చేశానని తను ఫుడ్ తీసుకురావడానికి వెళ్ళాడు. ఇంక ఇక్కడ వచ్చేసేసి నేను ఇంకా పాయసం చేస్తున్నాను. బయట ఫుడ్ తింటాం కదా బిర్యానీ అవి తిన్న తర్వాత మనకి స్వీట్ తినాలనిపిస్తుంది. కేక్ ఉంది కానీ అది మరీ ఓవర్ స్వీట్ ఉండేసరికి అంత స్వీట్ తినలేక ఇంకా నేను ఇక్కడ సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. ఇవి ఇండియా నుంచి తీసుకొచ్చే సాబుదానా, అవి కొంచెం ఏమో షైనీవి ఉంటాయి చూడండి, అవి బాగుంటాయి టేస్ట్ అనేసి. ఇంకా ఫస్ట్ గీలో కొంచెం సేపు సోక్ చేసి పెట్టేస్తున్నాను నేను, ఎందుకో బాగుంటాయి అనిపించి. ఇంకా తర్వాత మిల్క్లో అవి బాయిల్ చేసేసుకొని ఇంకా తర్వాత షుగర్ వేసుకుంటే సరిపోతుంది. వన్ కప్కి వచ్చి one and half cup or two cups sugar పడుతుంది. ఇంకా ఇక్కడి నుంచి మేము ప్యారడైజ్ నుంచి మటన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము. మా బుడ్డామకి బర్త్డేకి ఆమె ముందు రోజు అడిగింది పాపం, లెమన్ రైస్ కానీ మటన్ కానీ అడిగింది. ఇంకా ఆ రోజు మటన్ తెచ్చుకోలేదు, ఇంకా అందుకని అనేసి New Year రోజు మటన్ తెచ్చుకున్నాము. ఇంక ఇక్కడ హ్యాపీ New Year అని చెప్పేసి సమోసా సమ్ లాలీపాప్ టైప్ ఏవో ఇచ్చారు. ఇక్కడ మటన్ గీ రోస్ట్, ఇంకా దాని చికెన్ సిక్స్టీ ఫైవ్, ఇంకా మటన్ బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము న్యూ ఇయర్కి. ఇంట్లో చేసుకోవాలనుకుంటే మాకు ఇక్కడ New Year రోజు షాప్స్ క్లోజ్, మీట్ తెచ్చుకోలేదు వెళ్ళి అనమాట. ఇంకా తెచ్చుకొని ఉంటే ఇంట్లో చేసుకునే వాళ్ళము, బట్ ఏమో మా హస్బెండ్ తను ఇంకా సరేలే New Year కదా ఇది తెచ్చుకుందాం అనేసి ఇంకా బయట ఆర్డర్ చేసి వచ్చాడు. చాలా రోజుల నుంచి ఈ మధ్య బయట వెకేషన్కి వెళ్ళి బయట ఫుడ్ ఎక్కువైపోయింది, ఆల్మోస్ట్ వెయిట్ బాగానే గెయిన్ అయి ఉంటాము. New Year ఈ హాలిడేస్ వస్తేనే ఇంకా పిల్లలు ఇంట్లో ఉంటారు, వాకింగ్లు ఎక్సర్సైజ్లు ఏముండవు, ఇష్టం వచ్చినట్టు ఫుడ్ తినేస్తాం కదా. ఈ న్యూ ఇయర్కి అయితే ఏదో ఒకటి అనుకొని వెయిట్ లాస్కి అయితే ట్రై చేయాలి. కొంచెం బాగానే వెయిట్ పెరిగాము, అందులో ఇండియాకు వెళ్ళి వచ్చినప్పటి నుంచి వెయిట్ అయితే అసలు తగ్గనే తగ్గట్లేదు. ఇక్కడేమో వెయిట్ తగ్గి వెళ్తాము, ఇండియాకి వెళ్ళాం కదా అని అక్కడ ఫుడ్ బాగా తినేస్తాము, ఇంకా వెయిట్ గెయిన్ అవుతాం, అది తగ్గాలంటే కష్టము. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఇంకా స్వీటు ఆల్మోస్ట్ సాబుదానంతా కుక్ చాలా వరకు కుక్ అయిపోయింది. కుక్ అయిపోయిన తర్వాత ఇంకా నేను షుగర్ వేస్తున్నాను. బ్రౌన్ షుగర్ వేస్తే మళ్ళీ పిల్లలు తినరనమాట, కలర్ ఏదో వెరైటీగా ఉందని. ఇంకా అందుకోసం అనేసి నేను ఇంకా వైట్ షుగరే వేసాను. ఇంకొంచెం లాస్ట్లో ఇదంతా బాయిల్ అయిపోయిన తర్వాత కొంచెం ఇలాచీ వేసేసుకొని మనం ఇంకా క్యాషూస్, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఆయిల్ గీలో సారీ గీలో ఫ్రై చేసేసుకొని వేసేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా అందరికీ ఏమొచ్చేసి సేమియా పాయసం ఇష్టము, మా హస్బెండ్కి ఒక్కడికి ఇలాగా సగ్గుబియ్యం పాయసం ఇష్టము. తన కోసమేమో సగ్గుబియ్యం పాయసం చేసేసాము. ఇంకా మేము ఇంకా కొంచెం అది తిన్నాము. పిల్లలకి కూడా పెద్ద ఇష్టంగా తినరు, మెయిన్ ఇంట్లో స్వీట్స్ చేసుకుంటే మేము తినాల్సి వస్తుంది. ఈ కప్ కేక్స్ ఈ టైప్ అయితే పిల్లలు తింటారు, కానీ ఈ ఇండియన్ స్వీట్స్ అసలు వాళ్ళు తినడం మానేసేసారనమాట, ఒక్క ఎక్సెప్ట్ బూందీ లడ్డు తప్ప. ఇంకా బిర్యానీ ఆల్మోస్ట్ తను తీసుకొచ్చేసేసాడు కదా, అవన్నీ బౌల్స్లోకి పేసి పెట్టేసేసాను. ఇంకా పాయసం కూడా అయిపోయింది. చక్కగా అందరం కింద కూర్చొని ఫుడ్ ఎంజాయ్ చేసేస్తున్నాము. ఇంక ఈ ఫుడ్ తినేసేసిన తర్వాత హ్యాపీగా ఇంకా స్వీట్ తింటూ ఏదైనా మూవీ పెట్టేసుకోవడం, మూవీ చూసేసాయి. ఇంకా డే అంతటితోటి అయిపోతుంది అనమాట. ఈవినింగ్ కూడా ఇంక ఇది బిర్యానీ ఉంది, బట్ నేనైతే ఒక్క పూట తినగలను. నెక్స్ట్ ఈవినింగ్కి నాకు హెవీ అయిపోతుంది, ఇంకా తినలేను నేను మీటు నాన్ వెజ్ ఏదైనా. ఇంక ఇక్కడ నేను ఫుడ్ కూడా తినేసేసి హ్యాపీగా టీవీ చూస్తూ ఇంకా బౌల్లో ఆ పాయసం వేసేసుకున్నాను. చాలా బాగా వచ్చింది. కొంచెం ఇంకా సేమియా అయి ఉంటే ఇంకా ఇష్టంగా తినేవాళ్ళం మేము. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు New Year? మాకు ఇక్కడ ఆల్మోస్ట్ మేము సెలబ్రేట్ చేసుకునే టైంకి మీకు అయిపోయి ఉంటుంది New Year కదా. అందరికీ హ్యాపీ New Year. Video కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. ఇంకా నేను ఇలాగ పాయసం తింటూ ఏదో హారర్ మూవీ, థ్రిల్లర్ మూవీ పెట్టేసుకొని మూవీ ఎంజాయ్ చేసేసాము. Thank you for watching.